వంకాయ ఎండు రొయ్యలు కూర. హాయ్, హలో, నమస్తే అండి. ఎండు రొయ్యల్లో వేడి నీళ్ళు వేసి బాగా కడుగుతున్నానండి. ఎండు రొయ్యల కూర ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కట్ చేసిన రెండు ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసి రెండు నిమిషాలు కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు వేసి కలుపుకొని టమోటో ఉడికే వరకు మూత పెట్టుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. టమోటో అయితే సాఫ్ట్గా ఉడికిపోయిందండి. కడిగి పెట్టుకున్నాం కదా ఎండ్రాయిలు, వేసేసుకుందాము. ఎండు రొయ్యలు బాగా కలుపుకొని నూనెలో బాగా మగ్గనిద్దామండి. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఎండు రొయ్యలు నూనెలో బాగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు వంకాయలు అయితే వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నానండి. వంకాయ బాగా మగ్గే వరకు మూత పెట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే వంకాయ బాగా మగ్గిపోయిందండి. చూడండి, కలుపుతున్నాను. వంకాయ బాగా మగ్గిపోయింది కదా. దీనికి కావాల్సిన చింతపండు అయితే చూద్దామండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుంటున్నాను. వాటర్ వేసి నానబెడుతున్నానండి. వంకాయలు సాఫ్ట్గా ఉడికిపోయినాయి కదండి. రుచికి సరిపడా కారం, ఉప్పు వేస్తున్నాను. రెండు గ్లాసుల వాటర్ వేసి బాగా కలుపుకొని దగ్గరికి అయ్యే వరకు మూత పెట్టుకుందామండి.
మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలోని కూర కలుపుకోవాలండి, లేకపోతే అడుగు పెట్టేస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసం అయితే వేస్తున్నానండి. బాగా కలుపుకొని దగ్గరికి అయ్యే వరకు మరగనిద్దాము. కూర ఒకసారి మూత తీసి బాగా కలుపుకుందామండి. ఉప్పు సరిపోయింది లేదో చూద్దాము. ఉప్పు అయితే సరిపోలేదండి, మళ్ళీ వేస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.